హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. కొంచెం డిఫరెంట్గా అలాగే సింపుల్ ప్రాసెస్లో ఎగ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. మనకి టైం లేనప్పుడు సింపుల్గా టేస్టీగా ఏదన్నా చేసుకోవాలనుకున్నప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడాక ఆవాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర బాగా వేగిన తర్వాత 2 కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తే త్వరగా వేగుతాయి. ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత 2 టమాటాలని ఇలా కట్ చేసి వేసుకోవాలి. మీకు కొంచెం టమాటా ఎక్కువ కావాలంటే ఇంకొక 2 టమాటాలైనా కూడా వేసుకోవచ్చు. టమాటా కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకొని చక్కగా టమాటా మెత్తగా మగ్గిపోయేంత వరకు మగ్గించాలి. ఇక్కడ చూపించినట్లుగా టమాటా చక్కగా మగ్గిపోయిందండి. టమాటా సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాలు, జీలకర్ర పొడి వేసేసుకోవాలి. మీ కారానికి తగ్గట్లు చూసి కారం అలాగే ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అన్నీ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు నీళ్ళను వేసుకోవాలి. నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇక్కడ ఆయిల్ బాగా పైకి తేలుతుంది. ఈ టైంలో 4 కోడిగుడ్లను తీసుకుని ఒక్కొక్కటి బ్రేక్ చేసుకుని ఇక్కడ చూపించినట్లుగా గ్యాప్ ఇచ్చి వేయాలి. వేసిన తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మనకి వెంటనే తిప్పేయకుండా ఒక 2-3 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా గరం మసాలా చల్లుకోవాలి ఎగ్స్ పైన. ఇలా గరం మసాలా చల్లిన తర్వాత రెండో సైడ్కి గరిటెతోటి తిప్పేయాలి. ఇప్పుడు రెండో సైడ్ కూడా మనకి ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అన్ని ఎగ్స్ని కూడా టర్న్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత నేను ఇక్కడ మూత తీసానండి. చక్కగా పర్ఫెక్ట్గా మనకి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండో సైడ్కి మళ్ళీ టర్న్ చేసేసుకుంటే చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. దీనిపైన మనం ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవచ్చు.
ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా సింపుల్గా టేస్టీగా ఎగ్ కర్రీ చేయాలనుకున్నప్పుడు ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.